ఇక్కడ ఆదిలాబాద్కు సంబంధించి పట్టభద్రులు పట్టం కట్టేది ఎవరికి? కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిపై పెరిగిన వ్యతిరేకత. బీసీ బిడ్డ ప్రసన్న హరికృష్ణ వైపే మొగ్గు చూపుతున్న యువత. ప్రచారంలో వెనుకబడిన బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి. ఈయన ప్రచారంలో వెనుకబడ్డా తెలియదు కానీ అంజిరెడ్డి మాత్రం ఇక్కడ సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానళ్లలో వివిధ యాడ్స్ రూపకంలో పెద్ద ఎత్తున ఈయన ఖర్చు పెడుతున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఎవరు? అంజిరెడ్డికి సంబంధించి ఈయన కూడా ఖర్చు పెడతా ఉన్నాడు. ఈయన ఏం తక్కువ కాదు మన కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు. దానికి సంబంధించిన వార్త. అయితే ప్రసన్న హరికృష్ణకు వివిధ ఇండిపెండెంట్ అభ్యర్థులు మద్దతు తెలుపుతున్న వేళ ఒక మనం నిజామాబాద్కు సంబంధించిన జనార్దన్ అనే ఇండిపెండెంట్ అభ్యర్థి అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనం లైవ్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. మరి నిజంగా ఎందుకు ఇచ్చిండు ప్రసన్న హరికృష్ణకి, ఇంతమంది ఉండగా ప్రసన్న హరికృష్ణకి మద్దతు తెలపడానికి కారణం ఏందని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి మిత్రులారా.
హలో
అన్న నమస్తే, మార్నింగ్ న్యూస్ లైవ్లో ఉన్నా.
అన్న నమస్తే, చెప్పండి అన్న.
అన్న, ఇంతమంది అభ్యర్థులు ఉండగా, అంటే ఎమ్మెల్సీ క్యాండిడేట్లు ఉండగా నిజంగా ప్రసన్న హరికృష్ణకి ఎందుకు మద్దతు తెలిపారు? అసలు మీ మద్దతు తెలపడానికి కారణం ఏంది?
అన్న మనం 4 మంత్స్ నుంచి గ్రౌండ్ లో ఉన్నాం. వాస్తవానికి 4 మంత్స్ నుంచి మనం ఓటర్ నమోదు సంఖ్య 12,000 పైనే ఉంటది.
ఓకే, ఎక్కడ మీ గ్రామం ఎక్కడ, డిస్టిక్ ఎక్కడ?
మనది ప్రాపర్ వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ ఎడపల్లి, బోధన్ దగ్గర ఎడపల్లి గ్రామం పుట్టింది.
ఓకే అన్న, ఓకే
కాకపోతే నా ఎడ్యుకేషన్ మొత్తం కరీంనగరే.
ఓకే. అంటే మీరు కరీంనగర్లో ఉంటారు ఎక్కువ?
కరీంనగర్ అంటే ఇప్పుడు కరీంనగర్లో ఉంటా. నేను చదువుకున్నది మొలంగూరు, కేశవపట్నం దగ్గర మొలంగూరు ఖిల్లా ఉంటది కదా, అక్కడ నేను చదువుకున్నది.
అవునవును, దూద్ బాయ్ ఉంటుంది అక్కడ ఒకటి.
దూద్ బాయ్ ఉంటది. 7th నుంచి 10th వరకు అక్కడ.
ఓకే అన్న,
ఇక మిగతా ఎడ్యుకేషన్ మొత్తం కరీంనగరే. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించడం మనం. ఎందుకంటే 2008లో డిగ్రీలు అయిపోయినాయి మనకి.
ఓకే.
అప్పటి నుంచి 2014 వరకు ఉద్యమంలోనే ఉన్నాం. ఉద్యమం తర్వాతనే పీజీలు చేసినాం.
అంటే ఇదివరకు ఎప్పుడైనా పోటీ చేసిరా ఏ ఎలక్షన్ అన్న?
చాలా ఎలక్షన్లలో పోటీ చేయలే కానీ విద్యార్థి నాయకులుగా పనిచేసినాం మనం.
అంటే
విద్యార్థి నాయకులుగా పనిచేసిన అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి నిరుద్యోగ సమస్య అనేది తెలుసు మనకు. కాబట్టి అందులోకి మనం ఎంచుకొని దాన్ని ఎంచుకొని ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని ఎంచుకున్నాం.
ఓకే.
ఎంచుకొని ముమ్మర ప్రచారం చేసినాం. మాక్సిమం మన పేరు మాక్సిమం బయటకు వచ్చే టైంలో కాంగ్రెస్ పార్టీ చేసిన దుశ్చర్య
అంటే ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? ఏం చేసింది? మీకు పైన ఏమైనా కుట్ర పన్నిందా ఇట్లా?
మా 100% కుట్ర నా చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళని అందరినీ మాక్సిమం మనకు రాంగ్ డిసిషన్స్ ఇచ్చేలా చేసింది. అంటే మనం ఏంటంటే మనం ప్రచారం మీదనే దృష్టి పెట్టినాం.
ఓకే.
మనం బీసీ ఫీలింగ్ తోటి వాస్తవానికి జనాలకు బాగా వెళ్ళిపోయినాం. కరీంనగర్ లోకల్లో మాక్సిమం జనార్దన్ నిజామాబాద్ అంటే ప్రతి గ్రౌండ్స్, స్కూల్స్, కాలేజెస్ ముమ్మర ప్రచారం చేసినాం మనం.
ఓకే అన్న.
ఇంత ప్రచారం చేసిన వ్యక్తి ఒక స్టూడెంట్ లీడర్ని ఏం జరిగింది అంటే చుట్టుప్రక్కల ఉన్న ఒక ఇద్దరు వ్యక్తుల్ని మనం నమ్మి వాళ్ళతోటి చేయించిన పని ఒక చిన్న మిస్టేక్ చేసి మనల్ని కావాలనే పక్కకు జరిపించిరు.
అదే ఏం జరిగింది మరి? పక్కకు తప్పించిరా?
జరిపించిన తర్వాత జరిగిన రాజకీయం కూడా వేరు. మళ్ళా జరిపించిన తర్వాత రాజకీయం ఏంది అని అంటే అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా ఇబ్బంది పెట్టిరు మమ్మల్ని,
ఎందుకు?
వాళ్ళకి సపోర్ట్ చేయాలని
ఆహా, కాంగ్రెస్ పార్టీ నరేందర్ రెడ్డికి సపోర్ట్ చేయాలని ఇబ్బంది పెట్టిర్రా?
చాలా ఇబ్బంది పెట్టారు, చాలా ఇబ్బంది పెట్టిరు. అది ఆ ఇబ్బందులన్నింటినీ అధిగమించి చివరికి
ఎందుకట ఆయనకే ఎందుకు సపోర్ట్ చేయనట?
అంటే ఇక్కడ మనం ముమ్మర ప్రచారం చేసి ఒక బీసీ బిడ్డగా మంచి పేరు సంపాదించుకున్నాం. అట్లాంటి వ్యక్తులకు మద్దతు తెలిపితే ఈరోజు ఏమైతుంది, వాళ్ళకు మా తరపు నుంచి మా ఓట్ బ్యాంక్ అయినా పడేసుకోవాలని ఆలోచన,
కొంచెం ఓట్ బ్యాంక్ కలిసి వచ్చే అవకాశం ఉన్నదని మీ పైన ప్రెషర్ తీసుకొచ్చారు.
చాలా ప్రెషర్. మనకు ఒక ఎంత లేనా కరీంనగర్ లోకల్లో 20,000 ఓట్లు పడే అవకాశం ఉండేది. అలాంటిది వాళ్ళ దిక్కు తిప్పుకోవాలని మన చుట్టుప్రక్కల వాళ్ళతోటే ఒక మంచి పెద్ద గేమ్ ప్లాన్ అని. అంటే మనం కొత్త రాజకీయానికి కొత్త, మనం ఒక విద్యార్థి సంఘంగా విద్యార్థి నేతగా మనము చాలా మందికి తెలుసు.
ఓకే, అంటే కుట్రలు కుతంత్రాలు నీకు తెలియదని క్లియర్గా చెప్తున్నావా?
100% మనకు తెలియదు. ఆ కుట్రలు కుతంత్రాలు మనకేం తెలుసు, మనం చుట్టుప్రక్కల వాళ్ళని నమ్ముతాం ఫస్ట్.
అవునవును.
రాజకీయం అంటే నమ్మడం, చుట్టుప్రక్కల వాళ్ళని కూడా నమ్మొద్దు అని ఇప్పుడు అర్థమైంది.
అంటే మీ నామినేషన్ విత్డ్రా చేసుకున్నారా లేకపోతే లేక ఏం?
లేదు, రిజెక్ట్ అయింది, మాది రిజెక్ట్ అయింది. మీరు చూడండి, 4 నెలల
ఓకే, అంటే కొందరు మీ పక్కనున్న సలహాదారుల వల్లనే రిజెక్ట్ అయ్యేటట్టు చేసిరని మీరు అంటున్నారు.
200% అదే జరిగింది.
ఓకేనా?
సలహాదారుల వల్లనే రిజెక్ట్ అయింది. తర్వాత కూడా మేము చాలా తెలుసుకోవడానికి కూడా నాకు 1-2 డేస్ పట్టింది. 1-2 డేస్ చాలా ఛాతీ బరువెక్కిపోయింది మనకంటే. ఇంత ముమ్మర ప్రచారం చేసిన జనార్దన్ నియామతాబాద్ నామినేషన్ రిజెక్ట్ అవ్వడం అనేది అది ఎంత, మీరు ఒకసారి ఆలోచించండి. ఎంత ప్రెషర్ లేకపోతే, ఎంత చుట్టుప్రక్కల వాళ్ళు కుట్ర పన్నకపోతే ఒక నామినేషన్ రిజెక్షన్ అవుతుంది చెప్పండి. విత్డ్రా అవ్వడం వేరు, విత్డ్రా ఇంకోళ్ళ కోసం విత్డ్రా
ఓకే అన్న, ఇప్పుడు మీ సరే మీ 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 పక్కనున్న వాళ్ళనే ఎంతో కొంత మేనేజ్ చేసి మిమ్మల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేసిరని చేస్తూ ఉన్నారు. సరే, ఎంత ప్రయత్నం జరిగి అదే ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ప్రయత్నం చేసారు కాదు, ప్రయత్నం అయింది అది అంతే.
సరే, ఎంత జరిగినప్పటికీ సరే రిజెక్ట్ అయింది. ఇంతమంది అభ్యర్థులు ఉండగా ప్రసన్న హరికృష్ణకి ఎందుకు మద్దతు తెలిపారు మీరు?
ఒక్క పూర్తిగా సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న ఏకైక వ్యక్తి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఎవరైతే ఇప్పుడైతే ఉన్నారో ఆయన only one of the one person Prasanna Krishna గారు మాత్రమే.
ఓకే.
ఆయన తప్ప ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎవ్వరూ అర్హులు గారు. ఎందుకు అర్హులు గారు అని అంటే ఆయన 19 సంవత్సరాల ఆయన ఉద్యోగ జీవితాన్ని వదిలిపెట్టుకొని ఆయన నిరుద్యోగుల సమస్య తెలిసిన వ్యక్తి.
అవును.
ఆయన ద్వారా ఒక 30,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అంటే మీరు అర్థం చేసుకోండి, ఆయన పబ్లికేషన్స్ ద్వారా కొన్ని లక్షల మంది ఇప్పుడు చదువుకుంటున్నారు.
అవును.
తక్కువ ఒక 1 రూపీకే యాప్ ఇప్పుడు విన్నర్ పబ్లికేషన్స్ 1 రూపీకే యాప్. అంటే ఇవన్నీ నేను కూడా అన్ని ఎంత ప్రెజర్ ఉన్నా కూడా మనం ఒక బీసీ బిడ్డగా ఒక బీసీ బిడ్డకు మద్దతు ఇవ్వాలనే ఆలోచనతోటి ఎన్ని ప్రెజర్స్ వచ్చినా ఏది వచ్చినా కూడా ఎన్ని ఆఫర్స్ వచ్చినా కూడా అన్ని వదిలిపెట్టుకొని అన్నకు స్వచ్ఛందంగా మద్దతు తెలిపిన ఈ రోజు నాకు ఎంత పెద్ద ఎత్తున నాకు అంటే అందరూ అభినందనలు తెలుపుతారు. అంటే మనం అసలు నిలబడ్డా కూడా ఇప్పుడు ఒకవేళ పోటీలో ఉన్నా కూడా రాని అభిమానం ఈ రోజు నేను ప్రసన్న హరికృష్ణ గారికి మద్దతు తెలుపుతూ వచ్చింది.
నిజంగా అన్న, రాష్ట్రంలో రాజకీయాలు బీసీ లేకపోతే నడవే అనే పరిస్థితికి వచ్చింది. నిజంగా ఈ పరిణామంలోనే మీరు ఒక గుడ్ డిసిజన్ తీసుకున్నారని చెప్తున్నాను నేను, క్లియర్గా అర్థమవుతుంది.
వాస్తవానికి బీసీ నినాదం లేవనెత్తిరు కదా ఇప్పుడు, ఈ బీసీ నినాదం ప్రసన్న హరికృష్ణ సార్ తోటి నాంది పలుకుతది. ఇది ముమ్మరంగా ఇప్పుడు రాబోయే రోజులలో బీసీల రాజ్యాధికారం
అంటే పార్టీలకు అతీతంగా బీసీలు అందరూ ఒకటైనారని ప్రసన్న హరికృష్ణ గెలుపు చూపెట్టబోతుంది.
100% అదే జరగబోతుంది.
ఓకే ఓకే, thank you అన్న.
Thank you.